Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి, నెలల నుంచి మనము కలలు కనేటువంటి ఎగ్జామ్, మనం ఎంతో ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్. సో ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలనే తపనతోటి ఇన్ని రోజులు ప్రిపేర్ అయినటువంటి ఎగ్జామ్ అయితే రానే వచ్చింది. సో మరి ఎగ్జామ్ వచ్చింది, వాయిదా వేయాలి, ప్రిపేర్ అయ్యాము, రకరకాల భావాలు అయితే మనకు ఉన్నాయండి. ఇక్కడ చాలామంది చాలా రకాలుగా ఆలోచిస్తున్నారు. సో ఎనీహో మనమైతే ఎగ్జామ్ని పర్ఫెక్ట్గా రాయాలి, ప్రశాంతంగా రాయాలి. సో ఎగ్జామ్ దగ్గరకు వచ్చిందని అనగానే ఫస్ట్ చేసే పని అంటే టెన్షన్ పడడం. సో అసలు టెన్షన్ లేకుండా మనం ఈ ఎగ్జామ్ని ఎలా రాస్తాం, ఎంత ప్రశాంతంగా ఉండగలుగుతాం, ఏ రకంగా ప్రశాంతంగా ఉండవచ్చు. సో ఇన్ని రోజులు ఎంతైతే పర్ఫెక్ట్గా చదివామో కొంచెం టెన్షన్ పడినా కానీ మనకి ఎగ్జామ్ హాల్లో సో అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. సో మరి టెన్షన్ ఫ్రీగా ఉండడం ఎలా, ఎలాంటి టిప్స్ పాటిస్తే మనం టెన్షన్ ఫ్రీగా ఎగ్జామ్ రాయొచ్చు, అండ్ అదేవిధంగా ఎగ్జామ్ రాసేటప్పుడు మనం ఎలాంటి మెలకువలు పాటించాలి, సో ఎలా అయితే బెటర్గా ఎగ్జిక్యూట్ చేస్తాం. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పట్లేదు, నేను ఈ టిప్స్ పాటించండి మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది, ఈ టిప్స్ పాటిస్తే మీరు ఇంకా గ్యారంటీ గవర్నమెంట్ జాబ్ అవుతుంది, నేను ఇలా చెప్పట్లేదు. మీరు ఉండేటువంటి పొజిషన్ కంటే బెటర్గా ఎగ్జిక్యూట్ చేస్తారు ఎగ్జామ్ అయితే. సో నేను చెప్పేటువంటి టిప్స్ అయితే ఫాలో అవ్వండి. అండ్ ఓన్లీ టిప్స్ ఏంటంటే, సో మన ఎగ్జామ్ ముందు రోజు ఎలా ఉండాలి, ఎగ్జామినేషన్ హాల్లో ఎలా ఉండాలి, సో మన మైండ్ సెట్ ఎలా ఉంటే మనం ఎగ్జామ్ని పర్ఫెక్ట్గా కూల్గా రాయగలుగుతాం, మనం చదివిందంతా కూడా పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయడం ఎలా, సో ఒకవేళ తెలియని రానప్పుడు ఏం చేయాలి, సో ఇలాంటివన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళిపోదామండి. So let us start our session. Start చేసే కంటే ముందు సో చాలామంది స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ సంబంధించి ఇంటర్మీడియట్ టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ చేయమని అడుగుతూ ఉన్నారు. నాకు అస్సలు వీలు కావట్లేదండి, బట్ ఎనీహో దాన్ని అయితే ప్రయత్నిస్తున్నాను. సో ఆల్రెడీ ఒక తొమ్మిదో పదో టెస్ట్లు అయితే అప్లోడ్ చేశానండి. మీకు విత్ ఇన్ టూ డేస్లో ఇంటర్మీడియట్ టెస్ట్లు అన్నీ కూడా అప్లోడ్ అవుతాయి, అంతవరకు అయితే గ్యారంటీ. సో మనకి డిఎస్సి రిలవెంట్ ఇంటర్మీడియట్ టాపిక్స్ ఏవైతే ఖచ్చితంగా మీకు ఏ మూమెంట్లో ఏ టెస్ట్ అప్లోడ్ అవుతుందో మీకు వెంటనే మెసేజ్ అయితే వస్తుంది. సో కేకే బయాలజీ అనేటువంటి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకుని ప్లే స్టోర్లో ఉంటుంది. అండ్ కేకే బయాలజీలో మీకు అనేక డిఎస్సికి సంబంధించిన అండ్ టెస్ట్ సిరీస్లు కావచ్చు, కోర్సు అందుబాటులో ఉన్నాయి. అండ్ ప్రజెంట్ ఎక్స్క్లూజివ్గా intermediate especially quick test series and examination point of వ్యూలో అడిగేందుకు ఆస్కారం ఉన్నటువంటి క్వశ్చన్లతోటి ఒక beautiful test series and affordable ప్రైస్లో మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో కేకే బయాలజీ అనేటువంటి యాప్లో అందుబాటులో ఉంటే చూడండి. రైట్, టెన్షన్ పడకుండా అసలు ప్రశాంతంగా ఎలా రాయగలుగుతాం, అసలు టెన్షన్ పడడానికి గల కారణాలు ఏంటి ఒకసారి అయితే మనం బ్రీఫ్గా చూద్దామండి. సో నాకు తెలిసినంతవరకు ఇప్పుడు ఈ పాయింట్స్ చూసినట్లయితే కొంతవరకు టెన్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్గా తగ్గుతుందైతే నేను చెప్పగలుగుతానండి. సో మరి ఎప్పుడు ఎలా ఉండాలి, ఏం చేద్దాం అనేది ఒకసారి చూసుకుంటూ వెళ్ళిపోదాం. సో రైట్, క్లియర్గా కనపడుతుందని అనుకుంటా. Yes, it's clear.
సో మరి పరీక్షకు ముందు రోజు ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? సో మరి ఎలాంటి జాగ్రత్తలు పాటించినట్లయితే మనం పర్ఫెక్ట్గా డిఎస్సిని ఎగ్జిక్యూట్ చేయగలుగుతాం. సో బేసిక్ అందరూ చెప్పేది నేను చెప్తున్నాను. సో హాల్ టికెట్ పైన ఉన్నటువంటి మీ డీటెయిల్స్ ఏవైతే కంప్లీట్గా చెక్ చేసుకోండి, కంప్లీట్గా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఎగ్జామినేషన్ హాల్కి పోయిన తర్వాత నా పేరు తప్పుంది, మా నాన్న పేరు తప్పుంది, లేదంటే సో ఎగ్జామ్ డేట్ ఈ రోజు అనుకొని వచ్చాను, నా షిఫ్ట్ కాదు కదా, సో ఇలాంటివి కాకుండా బేసిక్ అంటే సో ఎన్ని రోజులు కష్టపడ్డాం, చిన్న ఇన్ఫర్మేషన్ ఐదు నిమిషాల కంటే ఎక్కువ పట్టదు మనకు. మొత్తం కూడా చెక్ చేసుకోండి, పూర్తిగా చెక్ చేసుకోండి, ప్రాపర్గా ఉన్నాయా లేదా కరెక్ట్గా చెక్ చేసుకోండి. సో మరి ప్రాపర్గా లేకుంటే ఏం చేయాలి? సో నాది కాదు అన్న సందర్భంలో అసలు మీది డౌన్లోడ్ చేసుకున్నారా, మీ అప్లికేషన్ ఐడి మీదే ఎంటర్ చేసి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారా, అది ఒకసారి వెరిఫై చేసుకోండి. సో if at all మీకు ఏమైనా ప్రాబ్లం డైరెక్ట్గా డిఎస్సికి వెళ్ళిపోండి. So me application I D and reference I D ఏదైతే ఉందో సో అప్లికేషన్ హార్డ్ ప్రింట్అవుట్ తీసుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి ఒరిజినల్స్ ఎవిడెన్స్ ఏమైనా అవన్నీ తీసుకొని డిఎస్సికి వెళ్ళండి. బిర్లా టెంపుల్ దగ్గర ఏజీ ఆఫీస్ దగ్గర మనకి director of school education Telangana ఉంటుంది, అక్కడ కన్సల్ట్ అయితే వాళ్ళు ఏంటి అని చెప్తారు. రైట్. అంతేకాకుండా దానిపైన మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉండండి, డెఫినెట్గా ఇన్స్ట్రక్షన్స్ చదవండి. సో లైక్ ఇప్పుడు ఒరిజినల్ ఐడి కార్డు తీసుకెళ్ళడం, ఒరిజినల్ హాల్ టికెట్ తీసుకొని వెళ్ళడము, అండ్ ఏవేవి క్యారీ చేయాలి ఏవేవి క్యారీ చేయకూడదు అనేది కూడా ఆ ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ టైమింగ్స్ కూడా పర్ఫెక్ట్గా చూసుకోండి, పర్ఫెక్ట్గా చూసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే టైమింగ్స్ పర్ఫెక్ట్గా చూసుకోకుండా కొంచెం లేట్ అయ్యింది అనుకుందాం, టెన్షన్ అక్కడ స్టార్ట్ అవుతుందండి. నీకు ఎగ్జామ్ రాసేటువంటి టెన్షన్ అక్కడ స్టార్ట్ అవుతుంది. సో ఆ టెన్షన్ తోటి అసలు ఏం చేస్తాం అనేది కూడా అర్థం కాదు మనకు. లేట్ అవుతుందనే టెన్షన్ తోటి అసలు ఆ టెన్షన్ అప్పుడు స్టార్ట్ అయింది, ఎగ్జామ్ ఎండ్ అయ్యేదాకా టెన్షన్ అలాగే కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు వీలైతే ఒకరోజు ముందే అక్కడికి చేరుకోండి. మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానివ్వండి, లేదంటే అవసరం అనుకుంటే అక్కడ ఏదైనా ఒక రూమ్ వన్ నైట్ కిరాయి తీసుకొని అక్కడ ఉండేసి కంపల్సరీ ఒక నైట్ ముందే చేరుకునేటట్టుగా ప్లాన్ చేసుకోండి. లేదంటే సో ఎందుకంటే మనకి అక్కడికి ఆ టైంకి వెళ్ళగలుగుతా లేదమ్మా అనేది మనకు చాలా ఫ్యాక్టర్స్ పైన డిపెండెంట్ ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ముందుగానే చేరుకోండి. అండ్ ఇచ్చిన టైం కంటే ఒక గంట ముందుగానే వెళ్ళండి. ఎందుకు ముందుగా వెళ్ళమంటున్నానంటే నేను, సో అక్కడ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ప్లెంటీ ఆఫ్ ప్రాసెస్ ఉంటుంది అక్కడ. సో మన సిస్టమ్ చెక్ చేసుకుంటుంది, మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, మన రూమ్ దేవుడు ఆడుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా చాలా ప్రాసెస్ పడుతుంది. కాబట్టి అక్కడ గంట ముందే ఉన్నట్లయితే ఎప్పుడైనా సరే ఒక దాని ఒక ఒక పర్టికులర్ పరిస్థితుల్లో మనం ఎప్పుడు సక్సెస్ కాగలుగుతామంటే ఆ పర్టికులర్ పరిస్థితులు ఏవైతేనో వాటిని సమర్థవంతంగా అర్థం చేసుకున్నప్పుడు. ఎప్పుడు అర్థం చేసుకుంటామంటే మనకు సరిపోయేంత టైం దొరికినప్పుడు మాత్రమే అర్థం చేసుకుంటాం. సో అక్కడికి వెళ్ళండి ముందే. వెళ్ళినప్పుడు మనకు అక్కడ పరిస్థితులు ఏంటి, అక్కడ ఉండేటువంటి పరిస్థితులు మొత్తం కూడా అవగాహన ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా గంట ముందే వెళ్ళండి. ఆ గంటలో మీరు చదివి సాధించేది ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. సో గంటలో టెన్షన్ పడి ఆ బుక్కులు ఈ బుక్కులు తిప్పేసి వాళ్ళు ఏదో మెటీరియల్ చదువుతున్నాను నేను ఇది చదవలేదనేసి టెన్షన్ పడి ఆ గంట ముందు పుస్తకాలు ముట్టుకోకండి, అసలు అవసరం లేదు. ఆ రోజు అసలు పుస్తకాలు ముట్టుకోకండి. సో కాబట్టి గంట ముందు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ చేరుకోండి. అండ్ పరీక్ష ముందు రోజు తప్పకుండా ఖచ్చితంగా డెఫినెట్గా ఈరోజు ఫిఫ్టీన్త్ అండి, రేపు ఖచ్చితంగా మీకు మంచి నిద్ర ఉండాలో గుర్తుపెట్టుకోండి. స్లీప్ లేదనుకోండి మీ బ్రెయిన్ సెల్స్ పనిచేయవు, న్యూరాన్స్ పనిచేయవు. పని చేయకుంటే మీరు ఇన్ని రోజులు చదివింది కూడా రీకాల్ చేసుకోలేరు.
సో ఎంత పర్ఫెక్ట్గా చదివినా, ఎన్ని రివిజన్స్ ఇచ్చినా కానీ మీ బ్రెయిన్కి సరిపోయిన ఆక్సిజన్ లభించాలంటే ఖచ్చితంగా మీ న్యూరాన్స్ బాగా పనిచేయాలంటే మీకు కంపల్సరీ ఎయిట్ అవర్స్ కంపల్సరీ నిద్ర అవసరమే. సో ఒకటండి, సార్ చెప్తాడు బాగానే పడుకోమంటాడు, నిద్రపోమంటాడు, బట్ మాకు నిద్ర పట్టదు, రేపు ఎగ్జామ్ కదా టెన్షన్ ఉంటుంది. సో మీరు టెన్షన్ పడి సాధించేది ఏమీ లేదనేటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. సో మీరు ప్రశాంతంగా పడుకొని ప్రశాంతంగా తింటేనే మీరు రేపు పర్ఫెక్ట్గా ఎగ్జామ్ రాయగలుగుతారు, లేదంటే ఎగ్జామ్ పర్ఫెక్ట్గా రాయలేరు. సో నిద్ర లేదంటే బ్రెయిన్ పనిచేయదు, that's it. So మంచి ఆహారం తీసుకోండి. సో ఇది ఇది కూడా సార్ అసలు పాయింట్ అయినా అనుకోవచ్చు, బట్ ఆహారం తీసుకోమని, మంచి ఆహారం తీసుకోమని ఎందుకని చెప్తున్నానంటే, సో మీరు ముందు రోజు రీచ్ కావడము, అక్కడ బయట ఫుడ్, సో ఇది రైనీ సీజన్ అండి, సో బాగా ఈగలు ఉండడము అవి ఉండడము కంటామినేషన్కి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో if at all మీరు ఏమైనా ఫుడ్ పాయిజన్ కానివ్వండి, ఫుడ్ తోటి ఏమైనా మీ స్టమక్ అప్సెట్ అయిందనుకోండి, సో ఎగ్జామ్ రాయరు ఇంకా. సో మీరు మొత్తం కూడా లైన్ కట్టాల్సిందే. సో వాష్రూమ్కి ఎగ్జామినేషన్ హాల్కి తిరుగుతూ ఉండాలి. సో కాబట్టి అల్టిమేట్గా డిస్టర్బ్ చేస్తుందండి మిమ్మల్ని, ఎగ్జామ్ రాయనియద్దు. కాబట్టి ఫుడ్ ఎంత వీలైతే అంత సాఫ్ట్ ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నించండి. సో అస్సలు ఫుడ్ తినకుండా కూడా వెళ్ళకండి, ఎందుకంటే ఫుడ్ తినకుండా వెళ్ళలేదనుకోండి మీ బ్రెయిన్కి సరిపోయే గ్లూకోజ్ అందదు, గ్లూకోజ్ అందడం మీ బ్రెయిన్ పనిచేయదు. సో కాబట్టి ఖచ్చితంగా ఫుడ్ తీసుకోండి, it should be very soft, ఓకేనా. సో మన స్టమక్ని అప్సెట్ చేసే రకంగా ఉండకూడదు. అండ్ ఇంకొకటి, ఎగ్జామ్కి వెళ్ళే ముందు టెన్షన్ పడకండి ఎట్టి పరిస్థితులు. సో మనమే కదా ఎగ్జామ్ నోటిఫికేషన్ వస్తే బాగుండు, ఎగ్జామ్ డేట్ వస్తే బాగుండు, నేను ఇన్ని నెలలు ప్రిపేర్ అవుతున్నాను, ఇన్ని సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నాను, సో ఇంకా ఎన్ని సంవత్సరాలు ప్రిపేర్ అనుకున్నది మనమే. సో మళ్ళీ ఎగ్జామ్ వాయిదా పడితే బాగుండు అనుకునేది ఎవరండి? చదవని వాళ్ళు అనుకుంటారు సాధారణంగా. కాబట్టి మనం ఎంతో చదివాము, మన ఎఫర్ట్స్ అన్నీ పెట్టాము, మనల్ని మనం మోసం చేసుకోకుండా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్లో విన్ అయ్యాం మనం. అంటే ఆల్మోస్ట్ విన్ అయ్యాం మనం ప్రిపరేషన్లో హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా విన్ అయ్యామనుకోండి, final exam hundred percent win అవుతాం. కాబట్టి మనకి ఇష్టమైనటువంటి ఎగ్జామ్ రాయబోతున్నామండి. మనకి ఇష్టమైన ఎగ్జామ్, మనం ఎంతో పర్ఫెక్ట్గా చదివిన ఎగ్జామ్, ఎన్నో నెలలు సంవత్సరాలు కష్టపడి అన్నిటి త్యాగం చేసి మరి మనం ప్రిపేర్ అయ్యాం కదా. సో కాబట్టి అంత త్యాగాలు చేసి అన్నిటిని కోల్పోయి ఎంతో మంది అంటే లైక్ మన ఫ్యామిలీ మెంబర్స్ దూరంగా ఉండి ఎంతో ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఎన్నో రకాల మాటల్ని పడుతూ ఇన్ని రోజులు చదువుకున్నాం కదా. సో ఇప్పుడు టెన్షన్ పడి అన్నెసెసరీగా ఇవంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి మనకు ఇష్టమైన ఎగ్జామ్ రాస్తున్నటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. మనం ఇన్ని రోజులు ప్రిపేర్ అయ్యాం, పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యాం, పర్ఫెక్ట్గా రివిజన్ ఇచ్చాం, ఇంకా భయపడాల్సిన పని లేదు. సో కాబట్టి ప్రశాంతంగా వెళ్ళి మనకి ఇష్టమైనటువంటి ఎగ్జామ్ని హాయిగా రాసేయండి, గుర్తుపెట్టుకోండి. చాలా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఎగ్జామ్ ముందు రోజు పాటించాల్సిన టిప్స్ అండి. రైట్, మరి ఎగ్జామ్ ఎగ్జామినేషన్కి వెళ్ళే కంటే ముందు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. సో టెన్షన్ గల కారణాలు ఏంటి, సో ఎలా రెక్టిఫై చేసుకుందాం చూద్దాం.
రైట్, ఇక్కడ ఫస్ట్ టెన్షన్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే మనకి టైంకి ఎగ్జామినేషన్ సెంటర్కి రీచ్ కాకపోవడంతో మనకు అక్కడ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ లోపల ఏం జరుగుతుందో, ఏమవుతుందో, నన్ను లోపల రాణిస్తారో లేదో. సో ఆల్రెడీ మీరు గ్రూప్స్ ఎగ్జామ్స్ చూస్తుంటారు కదా, వన్ మినిట్ లేట్ అయినా కానీ బయటికి పంపించేశారు. ఏం లాభం అండి లేట్ పోవడం వల్ల? సో ఎన్నో సంవత్సరాల నుండి ఎంతో త్యాగం చేసి ప్రిపేర్ అయి ఉంటారు కదా, ఆ వన్ మినిట్ తోటి వచ్చే నష్టం లేదు కదా, ఆ వన్ మినిట్తో మీరు ఉద్గ్రంథాలు చదవరు కదా. సో కాబట్టి ఆ వన్ మినిట్ తోటి ఎందుకు కోల్పోవడం, మన సర్వస్వాన్ని కోల్పోయినట్లు అయిపోతుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చదివినప్పటికీ కూడా మీరు లేట్ పోవడంతో స్టార్ట్ అయ్యేటువంటి టెన్షన్ ఎలా ఉంటుంది తెలుసా? సో అందరూ ఏదో చేస్తుంటారు, ఏదో రాస్తున్నారు, మీరు చివర్లో వెళ్ళిపోయారు ఎగ్జామినేషన్ హాల్లోకి. సో మనకు అక్కడ సిచ్యువేషన్ అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది, మనం అక్కడ ఎక్లమటైజ్ కావడానికి టైం పడుతుంది, అసలు మన సిస్టమ్ ఎక్కడుంది, ఎలా ఆపరేట్ చేయాలి. సో ఆల్రెడీ ఇన్స్ట్రక్టర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉంటాడు, సో ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మిస్ అవుతాం మనం. సో అక్కడ పోయిన తర్వాత ఏం చేయాలి, అగైన్ మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ ఇన్స్ట్రక్టర్ని అడుగుతూ ఉంటాం. సో ఇలా మనకి అనేక రకాలుగా టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ టెన్షన్ అనేది తథ్యమండి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ముందు రోజు లేకుంటే ఒక గంట ముందు వాళ్ళు ఇచ్చిన టైం సెవెన్ ఫార్టీ ఫైవ్ ఇచ్చాడా, సిక్స్ ఫార్టీ ఫైవ్కే ఉండండి, నష్టం ఏం లేదు కదా, సిక్స్ ఫార్టీ ఫైవ్కే ఉండండి. ఒక గంట ముందు ఉండడంతో చాలా ప్రశాంతంగా అయిపోతుండడం గుర్తుపెట్టుకోండి. రైట్, సో అక్కడ టెన్షన్ స్టార్ట్ అవుతుందండి. అండ్ రెండవ అంశం ఏంటంటే సిలబస్ కంప్లీట్ కాలేదు. రైట్ సార్, రేపు ఎగ్జామ్ ఉంది కానీ నాకు అసలు సిలబస్ కంప్లీట్ చేయలేదు, పరిస్థితి ఏంది, సో నాకు బాగా భయం అవుతుంది సార్, నేను కంప్లీట్ చేయని సిలబస్ నుండి వస్తుంది కదా క్వశ్చన్. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ర్యాంకు కొట్టినా, సెకండ్ ర్యాంక్ కొట్టినా, థర్డ్ ర్యాంక్ కొట్టినా ఆ ర్యాంకర్స్ని అడగండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేశారా అని అడగండి. హండ్రెడ్ పర్సెంట్ సిలబస్, ఉదాహరణకు ఒక ముప్పై బుక్కులు చదవాలి, ముప్పై బుక్కులు కూడా ఏ మనిషి కూడా లైన్ టు లైన్ అయితే గుర్తుపెట్టుకోడు కదా. ఫస్ట్ ర్యాంకర్ అయినా, సెకండ్ ర్యాంకర్ అయినా, థర్డ్ ర్యాంకర్ అయినా లైన్ టు లైన్ గుర్తుపెట్టుకోవడం అసంభవం. సో కాబట్టి సిలబస్ కంప్లీట్ కాకపోవడం మీకు మీకు కాదు, ఇంకా ర్యాంకర్ వన్ అయినా, ర్యాంకర్ టూ అయినా, ర్యాంకర్ త్రీ అయినా వాళ్ళకు కూడా సిలబస్ మొత్తం కంప్లీట్ చేయడం అనేది అసాధ్యం, గుర్తుపెట్టుకోండి, అసాధ్యం. ఆ విషయం గుర్తుపెట్టుకోండి, అన్నెసరీగా టెన్షన్ పడకండి. సో మనం ఎంత సిలబస్ కంప్లీట్ చేసాం, పర్ఫెక్ట్గా చేసామా లేదా, that's it, అంతే. సో మీరు అదే సిలబస్ కంప్లీట్ చేస్తుంటారు, ర్యాంక్ వన్ వచ్చేటోళ్ళు కూడా అదే సిలబస్ కంప్లీట్ చేస్తుంటారు, బట్ తను పర్ఫెక్ట్గా చేస్తుంటే మీరు పర్ఫెక్ట్గా చేయ చేస్తుంటారు. సో లేదంటే మీరు కొంత తక్కువ సిలబస్ చదవండి, మీ అదృష్టం బాగుంటే మీరు చదివిన సిలబస్ నుండి క్వశ్చన్ మీరే ఆ ర్యాంక్ వన్ పొజిషన్లోకి వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సిలబస్ మీకు మాత్రమే కాదు ఎవరికి కూడా hundred percent line to line complete కాదు. లైన్ టు లైన్ అని ఎందుకు అంటున్నానంటే డిఎస్సిలో ఏ లైన్ నుండి క్వశ్చన్ ఎలా అడుగుతాడో తెలీదు. సో కాబట్టి అక్కడ ఉన్నటువంటి ముప్పై బుక్సా, నలభై బుక్సా, నలభై బుక్స్, ముప్పై బుక్స్ లైన్ టు లైన్ గుర్తుపెట్టుకోవడం అసాధ్యం, అసాధ్యం ఎవరికైనా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏ లైన్ నుండి క్వశ్చన్ అడుగుతారో తెలియదు. కాబట్టి ఎవ్వరు కూడా హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ నాది కంప్లీట్ అయింది పర్ఫెక్ట్గా, నాకు ఫస్ట్ ర్యాంక్ వస్తుందని ఎవ్వరు కూడా చెప్పలేరు. కాబట్టి మీరు ఏదైతే సిలబస్ కంప్లీట్ చేస్తే అది పర్ఫెక్ట్గా ఉన్నారో లేదా అంతవరకు చూసుకుంటే సరిపోతుంది. సో అనవసరంగా సిలబస్ కంప్లీట్ కాలేదు అనేటువంటి విషయం మీ మైండ్లో నుండి తీసేయండి. ఎవరిది కూడా హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కాలేదు, కంప్లీట్ కాలేదు అనేటువంటిది మీ మైండ్లో ఎక్కించుకోండి. So that so you will be very cool.
అండ్ సెకండ్ అంశం వచ్చేసి ఇంకో టెన్షన్కి ఇంకో కారణం అండి. సో నేను ఇంత సిలబస్ కంప్లీట్, నేను చదివింది వస్తుందో లేదో, వస్తుందో ఎవరు చెప్తారండి? ఎవరు బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు. సో ఎందుకంటే బ్రహ్మదేవుడు కాదు కదా ఎగ్జామినేషన్ పేపర్ డిజైన్ చేసేది. సో కాబట్టి సిలబస్లో నేను చదివిన సిలబస్ నుండి క్వశ్చన్ వస్తుందా రాదా అనేటువంటి క్వశ్చనే మనం చేసుకోవద్దు అసలు. వస్తే చేస్తాం, లేకుంటే రాదు కదా. సో ఈవెన్ ఎవ్వరు కూడా ఒక ఐదు లక్షల మంది రాస్తే ఐదు లక్షల మందికి తను చదివిన దానిలో నుండి క్వశ్చన్ వస్తుందంటే చెప్పలేం. సో రావచ్చు, రాకపోవచ్చు. సో మనం పర్ఫెక్ట్గా చదివాం కాబట్టి మన సిలబస్, మనం చదివినటువంటి సిలబస్ నుండి క్వశ్చన్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం, దాంట్లో ఎలాంటి డోకా లేదు. సో కాబట్టి నేను చదివింది పరీక్షలో వస్తుందో రాదో అనేటువంటి టెన్షన్ పెట్టుకున్నారనుకోండి, మీరు చదివింది వచ్చిన ఎగ్జామ్లో చేయలేరు. ఆ టెన్షన్ తోటి వచ్చింది కూడా చేయలేరు, గుర్తుపెట్టుకోండి. మీరు చదివింది పరీక్షలో వస్తుందా రాదా అనేదాన్ని పక్కకు పెట్టేసేయండి, పక్కకు నెట్టేసేయండి అవసరమైతే, ఓకేనా? రైట్. కాబట్టి మనం చదివింది పర్ఫెక్ట్గా ఉన్నాము లేదు, that's it, అంతవరకే మనం. అండ్ నెక్స్ట్ వచ్చేసి జాబ్ వస్తుందో రాదో, జాబ్ వస్తుందో రాదో, రైట్. ఇదన్నీ అయిపోతాయండి, ఎగ్జామ్ రాస్తాము. సో ఎగ్జామ్ రాస్తూ ఉంటాము, లేదంటే ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళేకంటే పేపర్ ముందు పెట్టుకున్నప్పుడు రైట్ నేను ఎగ్జామ్ రాస్తున్నా, అసలు నాకు జాబ్ వస్తుందో రాదు, జాబ్ వస్తుందో రాదో. ఎందుకంటే టెన్షన్, జాబ్ వస్తుందో రాదో, మన చేతుల్లో లేనటువంటి రిజల్ట్ అది, మన చేతుల్లో లేనటువంటి రిజల్ట్. ఎందుకు మన చేతుల్లో లేదంటే, సో ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ గ్యారంటీ ఎవరు చెప్తారండి? ఎవ్వరు చెప్పలేరు, ఎంత పెద్ద ఎక్స్పర్ట్ కూడా చెప్పలేరు. నేను చెప్పలేను, ఇంకెవరు చెప్పలేరు, ఇంకెవరు కూడా చెప్పలేరు. ఉదాహరణకు నేను చెప్తాను, ఆల్రెడీ దీని గురించి ఒక స్పెషల్ వీడియోనే చేస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ బీసీడీ అనేటువంటి ఒక అభ్యర్థి ఉన్నాడు, బీసీడీ అనేటువంటి ఒక అభ్యర్థి ఉన్నాడు. ఉదాహరణకు బీసీడీ అభ్యర్థికి ఎయిటీ మార్క్స్, డిఎస్సిలో ఎయిటీ మార్క్స్ గాను ఉదాహరణకు డెబ్బై ఐదు మార్కులు వచ్చాయి. జాబ్ గ్యారంటీనా? చెప్పలేం. జాబ్ గ్యారంటీనా? చెప్పలేం. ఎందుకు చెప్పలేమంటే ఫర్ ఎగ్జాంపుల్ బీసీడీలో ఒక నాలుగు సీట్లు ఉన్నాయి. సో ఈ డెబ్బై ఐదు మార్కులు కంటే డెబ్బై ఐదు పాయింట్ ఐదు, ఓకేనా, డెబ్బై ఆరు, డెబ్బై ఆరు పాయింట్ ఐదు, డెబ్బై ఏడు. సో ఇలా ఇంకొక నలుగురు వ్యక్తులు ఈయనకంటే ముందున్నారు, డెబ్బై ఐదు మార్కులు అంటే ముందున్నారు. అంటే నీకు ఎనభై మార్కులు ఒక డెబ్బై ఐదు మార్కులు వచ్చినా నో గ్యారంటీ, జాబ్ గ్యారంటీ కాదు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? రైట్. ఫర్ ఎగ్జాంపుల్ బీసీడీ నాలుగు సీట్లు ఉన్నాయి, నాకు ఫర్ ఎగ్జాంపుల్ అరవై ఐదు వచ్చాయి. సో డెబ్బై ఐదు వస్తే రావాలి, అరవై ఐదు వస్తుందా, వస్తే వస్తుందా సార్ అంటే చెప్పలేము. అది అరవై ఐదు మార్కులు, పేపర్ టఫ్ ఉంది, అరవై ఐదు మార్కులు వచ్చాయి. నాకంటే బీసీడీ అభ్యర్థులు ఒకరికి అరవై ఒకటి, ఫర్ ఎగ్జాంపుల్ అరవై ఆరు ఒకరికి వచ్చాయి, అరవై ఏడు ఒకరికి వచ్చాయి, నెక్స్ట్ వచ్చేసి అరవై అరవై ఆరు అరవై ఏడు వచ్చాయండి. సో ఇద్దరు ఇద్దరే ఉన్నారు, నాకంటే ముందు ఇద్దరే ఉన్నారు. సో ఇక్కడ సీట్లు ఉన్నది ఏంటండి, జాబ్కి ఉన్నటువంటి వేకెన్సీ నాలుగు ఉన్నాయి. సో ఒకటి అరవై ఆరు వచ్చిన వ్యక్తికి వెళ్ళిపోతుంది, ఒకటి అరవై ఏడు వచ్చిన వ్యక్తికి వెళ్ళిపోతుంది, ఇంకోటి ఎవరికి వస్తుంది, నాకే వస్తుంది. సో కాబట్టి నీకు ఎన్ని మార్కులు వస్తే జాబ్ వస్తుంది అది ఎవ్వరూ చెప్పలేరు, ఎవ్వరూ చెప్పలేరు. కాబట్టి నాకు జాబ్ వస్తుందా రాదా అనేటువంటి విషయాన్ని పక్కకు పెట్టేసేయండి.
సో మీరు ఎంత పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నారో దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. సో అంతే తప్ప దీన్ని మైండ్లో పెట్టుకుని టెన్షన్ పడి నాకు జాబ్ వస్తుందో రాదో అనేసి టెన్షన్ పడుతూ ఉన్నారనుకోండి, మీరు చదివినటువంటి క్వశ్చన్ కూడా ప్రాపర్గా ఆన్సర్ చేయలేరు అనేటువంటి విషయాన్ని కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని తీరండి. సో కాబట్టి so marks is not the deciding factor. So marks అనేది మీకు జాబ్ వస్తుందా రాదా అనేది డిసైడ్ చేయదు. మీ ముందున్నటువంటి మీ కేటగిరీలో ఉన్నటువంటి ఫ్రీక్వెన్సీ కావచ్చు, మార్క్స్ ఓన్లీ ఓపెన్ కేటగిరీలో ఎన్ని వస్తుంది, ఎన్ని మార్క్స్ వస్తే ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్ట్ మనకు వస్తుంది, అక్కడ మార్క్స్ డిసైడ్ చేస్తాయి తప్ప మన కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు ఇన్ని మార్క్స్ వస్తేనే వస్తుంది అనేది డిసైడ్ కాదు. కాబట్టి జాబ్ వస్తుందో రాదో అనేటువంటి మైండ్ సెట్ ఏదైతే ఉందో దానిలో నుండి మీకు ఆ విషయాన్ని తీసేయండి పక్క కంప్లీట్గా. మనం పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసామనుకోండి, రిజల్ట్ గురించి తర్వాత, సో ఇంకా రాలేదు కదా, రాని దాని గురించి ఇప్పుడే ఆలోచించి ఉన్నదాన్ని ఆగం చేసుకోవడం ఎందుకు? సో కాబట్టి దాన్ని పక్క పెట్టేసండి, జాబ్ వస్తుందో రాలేదని పక్క కంప్లీట్గా పక్కన పెట్టేసండి. అండ్ నెక్స్ట్ ఎగ్జామ్ రోజు ఎగ్జామ్ రోజు అసలు DSC ఎగ్జామ్ ఎలా పర్ఫెక్ట్గా చేయాలి సో అనేది చూద్దామండి, ఒక్కొక్క టిప్గా చూద్దాం. సో టైంకి వెళ్ళి అక్కడ ఇన్స్ట్రక్టర్ ఇచ్చేటువంటి సూచనలు సరిగ్గా వినండి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ముందు వెళ్ళమని చెప్పారు. సో ముందు వెళ్ళిన తర్వాత అక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అది మొత్తం కూడా ఉంటుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఇన్విజిలేటర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు, కంపల్సరీ చూ వినండి బాగా. సో ఎందుకంటే చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్ మిస్ కావడంతో జాబ్లు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. సో కాబట్టి ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే, ఇక్కడ కాదండి ఎక్కడైనా సరే మనకు ఇచ్చినటువంటి సూచనలు ఏంటి బాగా గమనించండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ మీరు ఎగ్జామ్ రాసే సిస్టమ్ ప్రాపర్గా ఉందా లేదా చెక్ చేసుకోండి ఫస్ట్. సో సిస్టమ్ కావచ్చు, అక్కడ ఉండే మౌస్ కావచ్చు, అండ్ అదేవిధంగా మీకు ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా రాయాలి, ఎలా టిక్ చేసుకోవాలి, ఎలా మార్క్ చేసుకోవాలి, ఎలా రివ్యూ చేసుకోవాలి, ఎలా రివ్యూ అండ్ సేవ్ చేసుకోవాలి, ఇలాంటి ఆప్షన్స్ అన్నీ కూడా మీరు పర్ఫెక్ట్గా ఉండి తీరాలి. లేనట్లయితే కంపల్సరీ సిక్స్టీన్త్ రోజు రేపు ఒకసారి ఆన్లైన్ ఎగ్జామ్కి సంబంధించిన వీలైతే ఈ వీడియో లాస్ట్లో పెడతానండి. సో వీడియో లాస్ట్లో పెడతాను, ఖచ్చితంగా ఒకసారి చూడండి. సో అంటే ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా రాయాలనేది చివరిలో పెడతాను, చూడండి, ఓకేనా. సో కంపల్సరీ మనకి ఎగ్జామ్ రాసేటువంటి సిస్టమ్ ప్రాపర్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు మౌస్ పాయింట్ సరిగ్గా మూవ్ కావట్లేదు, సో సిస్టమ్ పైన సరిగ్గా బ్లర్రీనో లేకుంటే ఫ్లికరింగ్ ఏదో వస్తుంది, నిర్మోహమాటంగా నిర్మోహమాటంగా అక్కడ ఉండేటువంటి ఇన్విజిలేటర్ ఎవరైనా ఖచ్చితంగా చెప్పండి, సిస్టమ్ చేంజ్ చేస్తారు, అక్కడ టైం కాసేపు పాస్ చేస్తారు, ఏం చేస్తారు, కానీ వాళ్ళు మొత్తానికైతే మీకు సరైన సిస్టమ్ అరేంజ్ చేయడం కంపల్సరీ చేయడం జరుగుతుందన్నమాట. అండ్ స్పెసిఫిక్గా మనకి ఇక్కడ ఏంటంటే మౌస్ పాయింటర్ తోటి అండి, మౌస్ పాయింటర్ సరిగ్గా మూవ్ కానప్పుడు ఎగ్జామ్లో చాలా టైం వేస్ట్ అవుతుంది. అది ప్రాపర్గా మూవ్ అవుతుందంటే ఫస్ట్ కూర్చోగానే చెక్ చేసుకోండి అది. సో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, ఫోటో అవన్నీ చెక్ చేసుకుంటే మౌస్ పాయింటర్ చెక్ చేసుకోండి ఒకసారి, ఓకేనా. సో కంపల్సరీ అది పర్ఫెక్ట్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అండ్ ఎగ్జామ్ పేపర్లో మన సబ్జెక్ట్ ఎక్కడైతే మొదలవుతుందో అక్కడ నుండి ఆన్సర్ చేయడం మొదలు పెట్టండి. ఎందుకు అంటున్నానంటే సో మన ఎగ్జామినేషన్ దాంట్లో జీకే ఉంటాయి, కరెంట్ అఫైర్స్ ఉంటాయి, పిఐ ఉంటుంది, మెథడ్ ఉంటుంది, కాంటెంట్ ఉంటుంది. సో ఎస్జిటి వాళ్ళకైతే రకరకాల కాంటెంట్స్ అనేవి కనపడతాయి. మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మ్యాథ్సా, సోషలా, సైన్సా? సో మీ బ్యాక్గ్రౌండ్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో పర్టికులర్గా ఆ కాంటెంట్ నుండే స్టార్ట్ చేయండి, ఆ కాంటెంట్ నుండి స్టార్ట్ చేయండి.
సో కాంటెంట్ నుండి స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే మనం చిన్నప్పటి నుంచి చదివిన సబ్జెక్టు, సో ఎంత దరిద్రంగా, ఎంత కష్టంగా ఇచ్చినా, ఎంత క్లిష్టంగా ఇచ్చిన ప్రశ్నని హండ్రెడ్ పర్సెంట్ మనం చేయగలుగుతాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పది క్వశ్చన్ చూసామనుకోండి, ఈ పది క్వశ్చన్లో మన సబ్జెక్టుకి సంబంధించిన అయితే అట్లీస్ట్ నాకు తెలిసినంత వరకు అయితే ఇన్ని సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఎనిమిది ప్రశ్నలు అయితే ఖచ్చితంగా చేసి తీరుతాం. ఉదాహరణకు చెప్తున్నాను, పది ప్రశ్నలు చూస్తే ఎనిమిది ప్రశ్నలు ఖచ్చితంగా చేసి తీరుతాం. ఎందుకు సార్ మరి అక్కడ ఎందుకు మొదలు పెట్టాను, నా ఇష్టం వచ్చిన కాడ మొదలు పెడతా అంటే ఏమవుతుంది తెలుసా? ఉదాహరణకు జీకే కరెంట్ అఫైర్స్, దీనికి మనకేంటంటే దాని పరిధి మనకు తెలియదు. సో క్వశ్చన్ ఎక్కడ ఉంటుందో తెలియదు, ఎలా వస్తుందో తెలియదు. సో కాబట్టి దాంట్లో ఉండేటువంటి క్వశ్చన్ మనం చేస్తామో లేదో తెలియదు. ఉదాహరణకు పది క్వశ్చన్లో మీకు క్లిష్టమైన మీ చదివిన అంశాలు ఏయో జీకే కరెంట్ అఫైర్స్ ఏ వచ్చాయనుకుందాం. సో పది క్వశ్చన్స్లో రెండు క్వశ్చన్లు చేశారు, మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? ఇప్పుడు పదికి రెండు చేస్తే మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? పది క్వశ్చన్లో ఎనిమిది క్వశ్చన్లు చేస్తే మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? మీరే ఆలోచించుకోండి. సో పదికి ఎనిమిది చేస్తే మన బ్రెయిన్ ఎంతో షార్ప్గా పనిచేస్తుంది. ఎందుకు పనిచేస్తుందంటే దానికి కూడా మనకి బయోలాజికల్ రీజన్ ఉంటుంది. మైండ్లో ఎండార్ఫిన్స్ అనేటువంటి కెమికల్స్ రిలీజ్ అవుతాయండి. ఎండార్ఫిన్స్, మన బ్రెయిన్ ఎప్పుడైతే సంతోషంగా ఉంటుందో, మన మనసు ఎప్పుడైతే సంతోషంగా ఉంటుందో బ్రెయిన్లో ఎండార్ఫిన్స్ అనేటువంటి కెమికల్స్ రిలీజ్ అవుతాయి. సో కాబట్టి ఇంకా బ్రెయిన్ సెల్స్ ఇంకా యాక్టివ్గా పనిచేస్తూ ఉంటాయి. సో మీరు పదికి ఎనిమిది చేసినప్పుడు ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, పదికి రెండు చేసినప్పుడు ఎండార్ఫిన్స్ కాదు కదా, ఉన్న న్యూరాన్స్ కూడా సరిగ్గా పనిచేయవు. సో కాబట్టి మీకు పర్ఫెక్ట్గా ఉన్నటువంటి అంశం ఏదైతే ఉందో, పర్ఫెక్ట్గా చదివామని ఏదైతే ఫీల్ అవుతారో, సే ఫర్ ఎగ్జాంపుల్ సార్ నేను పిఐ చాలా పర్ఫెక్ట్గా చదివాను, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉన్నాను. Yes, you can start from the P I. So లేదు సార్ నేను మెథడాలజీ బాగా చదివాను, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. ఎస్, మెథడాలజీ నుంచి స్టార్ట్ చేయి. లేదు సార్ నేను కాంటెంట్లో కింగ్, నేను కాంటెంట్ పర్ఫెక్ట్ అయిపోయానంటే ఎస్, అక్కడ నుండి స్టార్ట్ చేయి. మీరు ఏదైతే పర్ఫెక్ట్గా ఫీల్ అవుతారో, నాకు తెలిసినంత వరకు అయితే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా వారికి సంబంధించిన కాంటెంట్ అనేది పర్ఫెక్ట్గా చదివి ఉంటారు కాబట్టి కాంటెంట్ నుండి స్టార్ట్ చేయండి అని అయితే నా అడ్వైస్ చెప్తాను. ఓకేనా? సో ఎండార్ఫిన్స్ రిలీజ్ రిలీజ్ చేసాయనుకోండి బ్రెయిన్లో మనకి ఏంటంటే అల్టిమేట్గా నెక్స్ట్ క్వశ్చన్ యాక్టివ్గా మన బ్రెయిన్ అనేది చాలా ఈజీగా ఆలోచిస్తుంది. ఎండార్ఫిన్స్ రిలీజ్ కావడంతో మనం చదివిన అంశాలు, గుర్తుపెట్టుకున్న అంశాలు ఈజీగా రికాల్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అది మెయిన్ రీజన్ అనమాట. అండ్ రాని వాటి గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోకండి. సో ఇక్కడ మేజర్ థింగ్ ఏంటంటే రాని వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారండి. సే ఫర్ ఎగ్జాంపుల్ పది క్వశ్చన్ చేశాను, సో దాంట్లో మూడో క్వశ్చన్ ఆరో క్వశ్చన్ రాలేదు. సో అక్కడ ఏంటి ఏంటి అని ఆలోచించుకు టైం వేస్ట్ చేసుకోకండి. సో టైం వేస్ట్ చేయకండి. కానీ అక్కడ మీ క్వశ్చన్ రాలేదు, రానప్పుడు ఏం చేస్తారు? మీకు నాలుగు ఆప్షన్స్ చూడండి, నాలుగు ఆప్షన్లు చూడండి. చూసిన తర్వాత నాలుగు ఆప్షన్లు తెలీదు, నాకు నాలుగు ఆప్షన్లు తెలీదు అన్నప్పుడు దాన్ని రివ్యూకి పెట్టుకోండి. నేనేం చెప్తున్నాను, రివ్యూకి పెట్టుకోండి అని చెప్తున్నాను. ఓకేనా? రివ్యూకి పెట్టుకోండి. సో లేదు సార్ నేను నాలుగు ఆప్షన్స్ నాకు రెండు తెలుసు, ఈ రెండు ఆన్సర్స్ కాదు, బట్ రెండిట్లో డౌట్గా ఉందన్నప్పుడు ఏం చేస్తారంటే రివ్యూ అండ్ సేవ్ పెట్టుకోండి. Review and save.
రివ్యూ అండ్ సేవ్ పెట్టుకోవడం వల్ల లాభం ఏంటంటే మనం సబ్మిట్ చేయకుండా కానీ ఆటోమేటిక్గా మీరు పెట్టినటువంటి ఆన్సర్ అనేది సేవ్ అయిపోతూ ఉంటుంది. రివ్యూ పెట్టుకుంటే మీరు రివ్యూ పెట్టుకున్నారనుకోండి, దానికి ఏం ఆన్సర్ పెట్టాలంటే లెక్క. రివ్యూ పెట్టి సేవ్ పెడితేనే మీకు ఆన్సర్ కన్సిడర్ అవుతుంది. మీరు ఇన్ కేస్ లాస్ట్కి సబ్మిట్ చేయకున్నా కూడా ఏదైతే మీరు ఆప్షన్ పెట్టారో సేవ్ పైన కంపల్సరీ కొడితేనే మీకు ఆప్షన్ సేవ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సేవ్ పైన ఆప్షన్ కొడితేనే సేవ్ అవుతుంది. మీరు పెట్టుకున్నటువంటి ఆప్షన్ చేంజ్ చేసిన ఆప్షన్ ఏదైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా సేవ్ పైన బటన్ ప్రెస్ చేస్తేనే మీరు పెట్టిన ఆప్షన్ సేవ్ అవుతుంది అనేటువంటి విషయాన్ని బాగా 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 గుర్తుపెట్టుకోండి. మరి ఖచ్చితంగా సేవ్ ఆప్షన్ పెట్టుకోండి. లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు చాలామంది కామెంట్స్లో అడిగానండి, ఎవరైతే మీరు సేవ్ పెట్టుకోలేదో మీ ఆప్షన్స్ ఏమైనా అలా ఇలా అయిపోయాయంటే చాలామంది మేమలా మా యొక్క ఎగ్జామ్లో చాలా మార్క్స్ లాస్ అయ్యాం సార్ అని పెట్టారండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మూడు ఆప్షన్స్, ఒక మీకు నాలుగు ఆప్షన్స్ అనేవి నాలుగు లేకుంటే ఐదు ఆప్షన్స్ అనేవి కనపడుతుంటాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇక్కడ క్వశ్చన్ ఉంది క్వశ్చన్ ఉంది సో ఇక్కడ ఏమవుతుంది, సే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇక్కడ ఏ అనేటువంటి ఆప్షన్ని టిక్ చేసుకున్నారు. టిక్ చేసేసుకొని దాన్ని రివ్యూకి పెట్టుకున్నారు. రివ్యూకి పెట్టుకున్న తర్వాత మళ్ళీ వేరే క్వశ్చన్కి వెళ్ళారు, అటెంప్ట్ చేశారు. మళ్ళీ అగైన్ ఈ క్వశ్చన్కి వచ్చేసి ఇది కాదు ఆన్సర్ అనేసి దీన్ని తీసేసి ఇది పెట్టుకున్నారు. కానీ సేవ్ చేయలేదు. మీరు సేవ్ చేయలేకుంటే ఏమవుతుందంటే మీ యొక్క ఆన్సర్ పాతది ఏదైతే పెట్టారో దాన్నే కన్సిడర్ చేస్తుంది, గమనించండి. సో ఇలా జాబ్ పోగొట్టుకున్న వాళ్ళు చాలా అంటే చాలా మంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు రివ్యూకి పెట్టుకున్న, రివ్యూ అండ్ సేవ్ పెట్టుకున్న కంపల్సరీ ఆప్షన్ని సేవ్ చేయండి. ఫస్ట్ సేవ్ చేయండి, that's it, ఓకేనా? రైట్, నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి వచ్చేసి ఏంటంటే చాలామంది అభ్యర్థులు చాలా సింపుల్గా ఉండేటువంటి క్వశ్చన్స్ గురించి అతిగా ఆలోచించి తప్పు పెట్టేస్తూ ఉంటారండి. సో మనకేమనిపిస్తుందంటే ఎగ్జామ్లో మరీ ఇంత సింపుల్గా క్వశ్చన్ అడుగుతాడా, ఇలా అడగడు కదా, సో ఇలాంటి క్వశ్చన్ వచ్చింది ఏంటి అంటే దీంట్లో ఏదో ట్విస్ట్ ఉంది, సో కాబట్టి ఇలాంటి క్వశ్చన్ ఇచ్చాడు. దాంట్లో ఏం ట్విస్ట్ ఉండదండి వాస్తవానికి. ట్విస్ట్ లేకున్నా కానీ మనం ఏం చేస్తామంటే ఒక ట్విస్ట్ క్రియేట్ చేస్తాం. అక్కడ క్రియేట్ చేసి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ తప్పు పెట్టేసి వస్తాం. ఇలాంటి సంఘటనలు చాలా జరిగి ఉంటాయి మీ జీవితంలో కూడా. సో అనేకం జరిగి ఉంటాయి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా హండ్రెడ్ పర్సెంట్ ట్విస్టింగ్గా, హండ్రెడ్ పర్సెంట్ కాంప్లెక్స్గా ఉండేటట్టుగా క్వశ్చన్స్ డిజైన్ చేయరు అనేది అది నిజమండి, గుర్తుపెట్టుకోండి, అది ఫ్యాక్ట్ అంతే. ఇంకా సో కొన్ని సింపుల్గా ఉండే క్వశ్చన్లు వస్తాయి, దాని గురించి ఆలోచించకండి. డైరెక్ట్గా మీకు ఇది ఆన్సర్ అనిపిస్తే దాన్ని ఆన్సర్ పెట్టండి తప్ప దాన్ని అతిగా ఆలోచించి తప్పు పెట్టకండి. That's it. అతిగా ఆలోచించి తప్పు పెట్టకండి, ఇలాంటి తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని ఆన్సర్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. లైక్ ఇవి రెండు కాదు ఖచ్చితంగా పక్కకు పెట్టేస్తాం. మిగిలిన రెండు ఉంటాయి కదా, ఆ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓన్లీ రివ్యూకి పెట్టుకోకండి, దాన్ని కంపల్సరీ రివ్యూ అండ్ సేవ్ ఆప్షనే పెట్టుకోండి. ఎందుకంటే మనకు ఫర్దర్గా ఇన్ కేస్ మనకు టైం అయిపోయినప్పటికి కూడా రివ్యూ అండ్ సేవ్ పెట్టుకుంటే మీరు పెట్టినటువంటి ఆన్సర్ ఏదైతే ఉందో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అనుకున్నా కదా, కంపల్సరీ దాంట్లో అది సేవ్ అయిపోయి ఉంటుంది. కాబట్టి సో ఇన్ కేస్ మనకు ఛాన్సెస్ ఉంటాయి, మనకు ఫిఫ్టీ పర్సెంట్ రైట్ కావడానికి ఛాన్స్ ఉంటాయి. If at all మీరు ఆన్సర్ పెట్టేస్తే రివ్యూ ఒకటి పెట్టుకున్నారనుకోండి, అది సేవ్ కాదు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అండ్ దాన్ని ఇంకా చూద్దాం.
ఎస్, మరి ఎగ్జామ్లో తెలియని ప్రశ్నలు వస్తాయండి, అప్పుడు కూడా బాగా టెన్షన్ పడుతున్నాం. మరి తెలియని ప్రశ్నలు వచ్చినప్పుడు ఏం చేయాలి? సో ఇంకా ఇది రాదు కదా, తెలియదు కదా అన్న సందర్భంలో దాన్ని వదిలేసేయండి. సో దాన్ని వదిలేసేసి నెక్స్ట్ క్వశ్చన్ జంప్ కాండి. సో లేదు అక్కడే పట్టుకొని దాన్ని పట్టుకొని వేలాడుతూ అక్కడే కూర్చున్నారనుకోండి, సో టెన్షన్ ఎక్కువైతుంది. టెన్షన్ ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే అది కాదు కదా చదివినటువంటి అంశాన్ని కూడా గుర్తు తెచ్చుకోలేరు, గుర్తుపెట్టుకోండి. సో తెలియని క్వశ్చన్ వచ్చినప్పుడు దాన్ని అక్కడ పెట్టేసేయండి, పక్కన పెట్టేసేయండి, రివ్యూకి పెట్టుకోండి. రివ్యూ అండ్ సేవ్ కాదు, రివ్యూకి పెట్టుకోండి. రివ్యూకి పెట్టుకున్న తర్వాత అన్నీ మీరు చేసిన తర్వాత, మీరు వచ్చినవన్నీ చేసిన తర్వాత ఫైనల్గా దాని గురించి ఆలోచించడం మొదలు పెడదాం తప్పితే దాన్నే పట్టుకొని అక్కడే వేలాడుతూ కూర్చోకండి. సో అలా కూర్చుంటే వచ్చిన అంశాలను కూడా మర్చిపోతారు, గమనించండి. ఓకేనా? అండ్ అలాంటి ప్రశ్న ఏంటంటే రివ్యూ కంపల్సరీ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఫైనల్గా మీరు ఎప్పుడైతే అక్కడ నుండి వచ్చేస్తుంటారో డెఫినెట్గా మీరు చేసుకోవాల్సింది ఏంటంటే, మనకి దీంట్లో నెగిటివ్ క్వశ్చన్, నెగిటివ్ మార్కింగ్ లేదు డిఎస్సిలో, కాబట్టి మీ నూట అరవై ఆరు ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో నూట అరవై ప్రశ్నలకు ఆన్సర్ చేసి ఉండాలి. మీకు ఇచ్చేటువంటి టైం కంటే ముందే ఈ నూట అరవై ప్రశ్నలు చేసి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అన్నీ కూడా గ్రీన్ కలర్లో టర్న్ అయ్యాయా లేదా చూసుకోండి. రైట్ సైడ్ ప్యాన్లో మీకు ఉంటుంది. సో రెడ్ కలర్ అంటే అసలు విజిట్ చేయని, అండ్ వాయిలెట్లో గ్రీన్ ఉంటుంది, వాయిలెట్లో మనకి స్క్వేర్ షేప్లో ఉంటాయండి. సో వాయిలెట్లో గ్రీన్లో ఉంటే ఏంటంటే వాయిలెట్లో ఇలా ఉంటాయండి. సో వాయిలెట్ ఇలా ఉంటుంది, అండ్ ఇలా వాయిలెట్ కలర్లో ఇంకొకటి ఉంటుంది, అండ్ ఇంకోటి వచ్చేసి మనకి కంప్లీట్గా రెడ్ కలర్లో ఒకటి ఉంటుంది, అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకి కంప్లీట్గా గ్రీన్ కలర్లో ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకటి ఏంటంటే కంపల్సరీ గ్రీన్ కలర్లో ఉంటుంది. మీరు ఇలా ఉన్నట్లయితే గ్రీన్ కలర్ ఉంటే కంప్లీట్గా మీరు క్వశ్చన్ని చూశారు, దానికి ఆన్సర్ పెట్టారు అని అర్థం అన్నమాట. సో ఇలా రౌండ్గా ఉందనుకోండి, మీరు ఇలా రౌండ్గా ఉంటే ఏంటంటే కేవలం మీరు దాన్ని రివ్యూ పెట్టుకున్నారు కానీ దీనికి ఆన్సర్ పెట్టలేదు, ఆన్సర్ పెట్టలేదు గుర్తుపెట్టుకోండి. అండ్ ఇలా కంప్లీట్గా రెడ్గా ఉందనుకోండి, ఇది ఇంకా మీరు ఆ క్వశ్చన్ని విజిట్ కూడా చేయలేదు అని అర్థం. సో ఇలా ఉందనుకోండి మీరు, సో దీన్ని రివ్యూ పెట్టుకున్నారు, దీనికి ఆన్సర్ చేశారు, బట్ ఇక్కడ రివ్యూ పెట్టుకున్నారు కానీ ఆన్సర్ పెట్టలేదు, గమనించండి. సో ఇలా ఉంటే పర్వాలేదు. ఇలా ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో ఒకటి ఆన్సర్ పెట్టారు కాబట్టి ఏదో ఒకటి అది అదే తీసేసుకుంటుంది. ఇలా ఉందనుకోండి మీరు దీనికి ఆన్సర్ పెట్టలేదు అనేది గమనించండి. సో కాబట్టి ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు. ఇలా ఉన్నా పర్వాలేదు, ఇలా ఉన్నా పర్వాలేదుగా, ఇది ఉండ ఇలా రౌండ్ వాయిలెట్ ఉండొద్దు. అదేవిధంగా ఈ షేప్లో ఉండేటువంటి రెడ్ కలర్ అస్సలు ఉండకూడదు. సో ఇలా ఉంటే ఆన్సర్ ఏదో పెట్టారు తీసేసుకుంటారు. ఇది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ పెట్టేశారు. సో కాబట్టి మీరు ఖచ్చితంగా వచ్చే ముందు రైట్ సైడ్ ప్యాన్లో చెక్ చేసుకోండి, కంపల్సరీ అన్నీ కూడా ఇలా గ్రీన్ కలర్ అయి ఉండాలి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సిక్స్ క్వశ్చన్ నెంబర్ అనుకోండి, అన్నీ కూడా one to one sixty questions అనేవి గ్రీన్ కలర్లో అయ్యాయా లేదా కంపల్సరీ చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకుని ఏవైనా ఒకటి రెండు మూడు మిస్ అయ్యాయనుకోండి వెంటనే అవి ఆన్సర్ పెట్టేసేయండి, పెట్టేసి సబ్మిట్ చేయండి. ఆన్సర్ పెట్టిన తర్వాత సేవ్ కొట్టండి, కంపల్సరీ ఖచ్చితంగా సేవ్ కొట్టండి. ఓకేనా? సో మీరు ఇంత టెక్నిక్స్ కానీ ఇంత టిప్స్ కానీ పాటించినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎగ్జామ్ అయితే పర్ఫెక్ట్గా రాస్తారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అభ్యర్థులకు ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే టెన్షన్ పడకండి. టెన్షన్ పడితే మీ ఎగ్జామ్ ఎంత వర్స్ట్గా అవుతుంది అంటే అంత వర్స్ట్గా అవుతుంది. టెన్షన్ పడకుంటే ఎంత బెస్ట్గా అంటే అంత బెస్ట్గా ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. సో ఇంకా ఎగ్జామ్ రాసిన తర్వాత జాబ్ గురించి ఆలోచించకండి. సో ఇంకో DSC కూడా అంటున్నారు, మీకు రాదు అనట్లేదు, ఇంకో DSC కూడా వస్తుంది. అది ఒక పాజిటివ్ హోప్ అయితే బ్రెయిన్లో పెట్టుకోండి. సో కాబట్టి బాగా ఎగ్జామ్ రాయండి, మంచిగా ఎగ్జామ్ రాయండి, మంచిగా ఎగ్జిక్యూట్ చేయండి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ ఫాలో అయ్యేవారు ఎవరైతే ఉన్నారో నేను ఖచ్చితంగా చూస్తానంటే ర్యాంక్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. సో ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఖచ్చితంగా very soon very soon success meet అయితే పెట్టబోతున్నాం మనం. నాకు తెలుసండి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి జాబ్స్ అయితే. మన ఛానల్ని ఫాలో అయ్యేవారికి హండ్రెడ్ పర్సెంట్ జాబ్స్ అయితే గ్యారంటీ. సక్సెస్ మీట్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు I wish you all the best. Meet in the next session and direct సెషన్లో కలవడానికి అయితే ప్రయత్నిద్దాం. I wish you all the best and write exam well. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.